ప్రభునందు ప్రియులారా, మరి నేటి క్రైస్తవ సమాజంలో దేవుని సంఘము ప్రార్థన చేసుకోకుండా రోజులకు రోజులు ఆ నిర్లక్ష్యం చేస్తున్నారు. ప్రార్థన చేసుకోకుండా నెలలకు నెలలు నిర్లక్ష్యం చేస్తున్నారు. మరి భయం ఉందా? వణుకు అనేది ఉందా? పరిశుద్ధ గ్రంథమును పరిశీలించి చదువుకోమన్నాడు. దివారాత్రములు వాక్యము ధ్యానించుమన్నాడు. లేఖనాలను పరిశోధించుమన్నాడు. అయ్యో, ఒక రోజు గడిచిపోయింది, ఇరవై నాలుగు గంటలు గడిచిపోయినాయి, పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి ఒక అధ్యాయమైనా నేను చదువుకోలేకపోయాను. అయ్యో, దేవుడు నాకు ఇచ్చిన గొప్ప రక్షణ నేను పోగొట్టుకుంటానేమో అని గుండె దడ పుట్టాలి, భయం కావాలి, వణుకు పుట్టాలి మన లోపల. విపరీతమైన చలి పెడుతున్నప్పుడు మరి మనం బయట ఉన్నాము, పలచటి వస్త్రాలు తొడుక్కున్నాము, వణుకు పుడుతుందా పుట్టదా? ఒకరోజు ప్రార్థన చేసుకోకపోయినా, ఒకరోజు పరిశుద్ధ గ్రంథం చదువుకోకపోయినా అట్లా వణికిపోవాలి. అయ్యో, దేవుడిచ్చిన గొప్ప రక్షణ నేను పోగొట్టుకుంటానేమో, ఇప్పుడైనా మోకరించి ప్రార్థన చేసుకుంటా, ఇప్పుడైనా మోకరించి పరిశుద్ధ గ్రంథాన్ని నేను చదువుకుంటా. ఇలా భయముతో వణుకుతో దేవుడిచ్చిన గొప్ప రక్షణను మనం కొనసాగించుకోవాలి. నాకు నోరుంది కదా అని నేను ఎట్లా పడితే అట్లా నేను మాట్లాడొద్దు, నా నాలుకతో నేను పాపం చేయొద్దు అనే భయం ఉండాలి. నేను పరిశుద్ధంగా బ్రతకాలి, నీతి న్యాయము కలిగి బ్రతకాలి. నన్ను మనిషిగా దేవుడు పుట్టించాడు, నేను మనిషిగా బ్రతకాలి అనే ఒక భయం మనకుండి తీరాలి. ఏమన్నాడు? భయముతోను వణుకుతోను మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి, కొనసాగించుకొనుడి. ప్రభునందు ప్రియులారా, ఈ సమాజ కూటానికి నేను వెళ్ళలేదు.
మరి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప రక్షణను నేను పోగొట్టుకుంటానేమో. ఈరోజు శనివారం విజ్ఞాపన ప్రార్థన కూడిక, నేను వెళ్ళలేదు, మరి దేవుడిచ్చిన రక్షణను పోగొట్టుకుంటానేమో. ఈరోజు ఉపవాస ప్రార్థన కూడిక, నేను వెళ్ళలేదు. ఈరోజు అమావాస్య ప్రార్థన కూడిక, వెళ్ళలేదు. ఈరోజు ఆదివారపు ఆరాధన కూటం, వెళ్ళలేదు. మరి ఇలాగుంటే నా పరిస్థితి ఏంటి? ప్రార్థన చేసుకోవడంలో నిర్లక్ష్యం, పరిశుద్ధ గ్రంథం చదవడంలో నిర్లక్ష్యం, పరిశుద్ధంగా బ్రతకడంలో నిర్లక్ష్యం, సమాజ కూటాలకు వెళ్ళడంలో నిర్లక్ష్యం, ఎక్కడ చూసినా నిర్లక్ష్యం, నిర్లక్ష్యం, నిర్లక్ష్యం. మరి నిర్లక్ష్యానికి తప్పదు భారీ మూల్యం, అది అగ్నిగుండం. మనం కడవరి దినములలో ఉన్నాం, అంచె దినములలో ఉన్నాం. యేసు రాకడ బహు సమీపం. మరి ఎలాగుండాలి మనం అంటే ఇంకా ఎక్కువగా ప్రార్థన చేసుకోవాలి, ఇంకెక్కువగా పరిశుద్ధ గ్రంథం చదవాలి, ఇంకెక్కువగా సమాజ కూటాలకు హాజరు కావాలి, సమాజ కూటాలు నిర్వహించుకోవాలంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. హెబ్రీ పత్రిక మీరు చూడండి, పదియవ అధ్యాయం. హెబ్రీ పత్రిక పదియవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు.
కొందరు మానుకొనుచున్నట్లుగా
కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక
సమాజముగా కూడుట మానక ఒకనినొకడు హెచ్చరించుచు
ఒకనినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకనినొకడు పురికొల్పవలెనని ఆలోచింతము.
ఆ దినము సమీపించుట మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యము చేయుటకును ఒకరినొకడు పురికొల్పవలెనని ఆలోచిద్దాము.
కొందరట సమాజముగా కూడుట మానుకున్నారట. కొందరు ఏం చేశారు? సమాజముగా కూడుట మానుకున్నారు. క్రిస్మస్కు వస్తారు, మళ్ళా క్రిస్మస్కు వస్తారు. అది కొంతమంది సమాజముగా కూడుట మానుకొని ఆదివారం మాత్రమే వస్తారు, ఇంకా ఏ సమాజ కూటాలకు రారు. అట్లా కొందరు సమాజముగా కూడుట మానుకున్నారు. కానీ మీరేం చేయాలి? అలా మానుకోకూడదు. ఎందుకంటే ఆ దినము సమీపిస్తుంది. యేసు రెండవ రాకడ దినం సమీపిస్తుంది గనుక మరి ఎక్కువగా మీరు సమాజముగా కూడుకోవాలి.
యేసు రెండవ రాకడ దినం సమీపిస్తుంది కనుక, దగ్గరికి వచ్చేసింది కనుక మీరు మరి ఎక్కువగా సమాజముగా కూడుకోవాలి. అందుకోసం మీరు ఒకనినొకడు హెచ్చరించుకోవాలి. సంఘ సభ్యులే ఒకరినొకరు హెచ్చరించుకోవాలి. స్త్రీలు స్త్రీలతో మాట్లాడాలి. ఏమమ్మా నువ్వు శనివారం ప్రార్థనకు రాలేదు సమాజ కూటానికి, ఆ దినము సమీపిస్తుంది తెలుసా నీకు? ఆ దినం అంటే ఏ దినం? యేసు రెండవ రాకడ దినం సమీపిస్తుంది. నువ్వేమో రాత్రి శనివారం సమాజ కూటానికి రాలేదు, నిర్లక్ష్యం చేస్తున్నావా లేదా? మరి ఇట్లా నిర్లక్ష్యం చేస్తే అగ్నిగుండాన్ని ఎలా తప్పించుకుంటావు? రక్షణ ఎట్లా కాపాడుకుంటావు? రక్షణ ఎట్లా కొనసాగించుకుంటావు అని ఒకరినొకడు హెచ్చరించుకోవాలి. ఈరోజు హెచ్చరించిన ఆమె మళ్ళవారం రాకపోవచ్చు, అప్పుడు ఆమె వస్తుండొచ్చు, ఆమె హెచ్చరించాలి ఈమెను. ఒకరినొకరు ఏం చేయాలి? హెచ్చరించాలి. నిన్న సమాజ కూటానికి ఎందుకు రాలేదు? నిన్న ఉపవాస కూటానికి ఎందుకు రాలేదు? అమావాస్య ప్రార్థన కూడికి ఎందుకు రాలేదు? శనివారం విజ్ఞాపన కూటానికి ఎందుకు రాలేదు? ఆదివారపు ఆరాధన కూటానికి ఎందుకు రాలేదు? గృహ కూడికి ఎందుకు రాలేదు? పురుషులేమో పురుషులతో మాట్లాడాల. ఆ పని చేయమంటున్నాడు దేవుడు. దేవుడు అప్పగించిన పని చేయాలా వద్దా? యేసు రెండవ రాకడ దినం సమీపిస్తుంది, మీరేమో చాలా నిర్లక్ష్యం మీరు చేస్తున్నారు అని చెప్పి ఒకరినొకరు హెచ్చరించుకోవాలి, ఒకరినొకరు హెచ్చరించుకోవాలి. కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకనినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు అంటే మరి ఎక్కువగా సమాజముగా కూడుకొనుచు సమాజ కూటాలకు అందరు వచ్చేటట్లు ఒకరి ఒకరు ఒకరినొకరు హెచ్చరించుకుంటూ ఏం చేయమన్నాడు? ప్రేమ చూపాలన్నాడు, మంచి కార్యాలు చేయాలన్నాడు. అలా చేయడానికి ఒకనినొకడు పురికొల్పుకొనవలెనని ఆలోచింతము అన్నాడు. కడవరి దినములలో ఉన్నాం కనుక ప్రేమ చూపాలి, మంచి కార్యాలు చెయ్యాలి. ఇవి కూడా చెప్పుకోవాలన్నమాట ఒకరికొకరు. ప్రభునందు ప్రియులారా, ఇలాగున దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప రక్షణను భయముతో వణుకుతూ మనము కొనసాగించుకోవాలి. నిర్లక్ష్యం చేస్తున్న వాళ్ళకు చెప్పాలా వద్దా? నిర్లక్ష్యం చేస్తున్న వాళ్ళని హెచ్చరించాలా వద్దా? ఎవరు? సంఘమే.
సంఘ సభ్యులు సమాజ కూటానికి వచ్చినప్పుడు ఎవరు రాలేదో తెలుస్తుందా తెలియదా? ఎవరెవరు రాలేదో తెలుస్తుందా తెలియదా? తెల్లారి వాళ్ళ ఇంటికి పోవాల. నిన్న రాత్రి ప్రార్థన కూడిక అయింది, ఎందుకు రాలేదు మీరు? యేసు రెండవ రాకడ దినం సమీపిస్తుంది, మరి ఇంత నిర్లక్ష్యం ఎందుకు చేస్తున్నారు అని మన పని మానుకొని కూడా ఒక మాట చెప్పి రావాలి. దేవుడు చెప్పాడు, ఆ పని మనము చేయాలి. చేస్తున్నారా అట్లా? అట్లా చేస్తున్నారా? ప్రభువునందు ప్రియులారా, మనం ఎలాగుండాలంటే ప్రార్థన చేసుకోకుండానే ఒక రోజు అయిపోయింది, బైబిల్ చదవకుండానే ఒక రోజు అయిపోయింది, సమాజ కూటాలకు వెళ్లకుండానే ఒక వారం దాటిపోయింది. నా పరిస్థితి ఏంటి? దేవుడు నాకు ఇచ్చిన గొప్ప రక్షణ ఉంటుందా? పోగొట్టుకొని అగ్నిగుండం పాలవుతానా? అయ్యో, నేను ఎంత దౌర్భాగ్యుడను, నేను ఎంత దౌర్భాగ్యురాలునని పశ్చాత్తాపపడి దేవునికి ప్రార్థన చేయాలి. ప్రభువా, నా జీవితంలో ఒక రోజు గడిచిపోయింది, మోకరించి ప్రార్థన నేను చేసుకోలేకపోయాను. నా జీవితంలో ఒక రోజు గడిచిపోయింది, పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి ఒక అధ్యాయమైనా నేను చదవలేకపోయాను. నా జీవితంలో ఒక వారం గడిచిపోయింది, ఒక నెల గడిచిపోయింది, సమాజ కూటాలకు నేను వెళ్ళలేకపోయాను. అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, అయ్యో నేనెంత దౌర్భాగ్యురాలను, నీవిచ్చిన గొప్ప రక్షణను నేను నిర్లక్ష్యం చేస్తే అగ్నిగుండాన్ని ఎలా తప్పించుకుంటాను ప్రభువా? అలా ఉండకూడదు. నేను మోకరించి ప్రార్థన చేసుకోకుండా, నేను మోకరించి పరిశుద్ధ గ్రంథాన్ని చదువుకోకుండా ఒక్కరోజు కూడా నా జీవితంలో గడిచిపోవడానికి వీలు లేదు. నేను సమాజ కూటానికి హాజరు కాకుండా ఒక్క వారము కూడా, ఒక నెల కూడా నా జీవితంలో గడిచిపోవద్దు. ప్రతి సమాజ కూటానికి నేను హాజరు కావాలి, అలాగున నన్ను నడిపించు అని దేవుణ్ణి అడగాలి. ఆ తర్వాత ఏం చేయాలో తెలుసా? సమాజ కూటాలకు వచ్చినప్పుడు ఎవరెవరైతే సమాజ కూటానికి హాజరు కాని విశ్వాసులు ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళను పురికొల్పాలి, వాళ్ళను హెచ్చరించాలి. యేసు రెండవ రాకడ దినము సమీపిస్తుంది, నిర్లక్ష్యం మంచిది కాదు. ఎందుకు నువ్వు సమాజ కూటాలకు రావడం లేదు? సమాజ కూటాలకే నువ్వు రావడం లేదు కనుక యథార్థంగా చెప్పు, గుండె మీద చేసుకొని చెప్పు, ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటున్నావా? ప్రతిరోజు బైబిల్ చదువుకుంటున్నావా? నాకైతే తెలియదు, దేవుడు చూస్తున్నాడు.
ప్రార్థన చేసుకోవడంలో, పరిశుద్ధంగా బ్రతకడంలో, పరిశుద్ధ గ్రంథాన్ని చదవడంలో, సమాజ కూటానికి రావడంలో నిర్లక్ష్యము గనక చేస్తే అగ్నిగుండాన్ని తప్పించుకోవడానికి అవకాశం లేదని బైబిల్ చెబుతుంది. మన డ్యూటీ ఏంటో తెలుసా? మనం ప్రతిరోజు ప్రార్థన చేసుకోవాలి, ప్రతిరోజు వాక్యం చదువుకోవాలి, ప్రతిరోజు పరిశుద్ధంగా బ్రతకాలి, ప్రతి సమాజ కూటానికి నిష్ఠతో హాజరు కావాలి. ఎవరెవరైతే సమాజ